Praise the Lord. April 6, 2024. Jesus Christ church వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నీవు బ్రతుకుదువు. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనము. ప్రియదేవుని వార్లారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు సొలొమోను మహారాజు గారి ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. దేవుని ఆజ్ఞలని గైకొనుచు, ఆయన మాటలకి లోబడుచు, ఆయన చెయ్యమన్న ప్రతి ఒక్క పనిని చేస్తూ, ఆయన సన్నిధిలో మనము మనల్ని తగ్గించుకుంటూ, ఆయన నామాన్ని హెచ్చించి, ఆయన పనిలో మనము కొనసాగి మనము బ్రతికేలాగుంటే మనకి నిత్య జీవము ఇస్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియదేవుని వార్లారా, అయితే జ్ఞానముతో ఆలోచిస్తూ ఆయన మాటల్ని వెంబడిద్దాం, ఆయన మాటలకి లోబడదాం. ఆయన చెప్పిన మాట ప్రతి ఒక్కటి కూడా మనము మన జీవితాల్లో ఎలా అయితే మనము నెరవేర్చుకుంటున్నామో, ఎలా అయితే పొందుకుంటున్నామో, ఆయన మాటకి లోబడి ఆయన చేయమన్న పనులు మనము కూడా చేసి ఆయన కోరికలు తీర్చే బిడ్డలుగా ఉందాం. అలాగే ఈ వాగ్దానం మనలో మన కుటుంబాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు పాస్టర్ శైలేష్ గారు. అందరికీ praise the Lord. God bless you. Amen.